డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నగర పంచాయతీ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ సమావేశం నగర పంచాయతీ చైర్మన్ కమిడి ప్రవీణ్ కుమార్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి స్థానిక శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు, కమిషనర్ రవివర్మ హాజరయ్యారు. ముందుగా స్వర్గీయ భారత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం రెండు నిమిషాలు మౌనం పాటించారు. ఈ సందర్భంగా అజెండాలోని అంశాలను వివరించారు. కౌన్సిలర్లు వార్డులో పలు సమస్యలను ఎమ్మెల్యేకి విన్నవించారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్, ఫ్లోర్ లీడర్, కౌన్సిలర్లు, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఎనభై ఏడు రూపాయలు. జాలా రాంబాబు కాంట్రాక్టర్ దేవ ఐదు వందల అరవై ఏడు రూపాయలు. శ్రీ శాఖ సత్యనారాయణ కాంట్రాక్టర్ అమలాపురం వారి ఆ, అంచనా రేటు కంటే ఐదు పర్సెంట్ ఎక్కువ అనగా ఎనభై ఒక్క వేల నాలుగు వందల ఇరవై నాలుగు రూపాయలు ముప్పై ఐదు పైసలు. కావున పైన తెలిపిన ఇతర టెండర్దారులు శ్రీ జాల రాంబాబు కాంట్రాక్టర్ దేవగుప్తం వారి అంచనా రేట్లు కనుక డెబ్బై ఏడు వేల ఐదు వందల అరవై పైసలు సరే తక్కువ టెండర్ కౌన్సిల్ వారి ఆమోదం కొరకు సమర్పించమైంది. శ్రీయుత Director of Animal Husbandry Department, Vijayawada వారు మరియు శ్రీ సంచాలకులు, పురపాలక శాఖ, ఏపీ ఒడిశా వారి ఆదేశం Animal birth control, anti birth control operation చేయించి పునరుత్పత్తి నియంత్రణకు ఏఆర్బి యాంటీ.
చేయడానికి ఇబ్బంది అనేది ఉందండి. ఎందుకంటే ఇది ఇంచుమించు ఇరవై ఆరు ఇరవై ఏడు కిలోమీటర్లు వైశాల్యం ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి వార్డుకి ఒకరు కూడా పెట్టినా కూడా సరిపోవట్లేదు సారు. కాబట్టి కొంచెం పారిశుద్ధ్య కార్మికులు పెంచడానికి పైనుంచి కొంచెం పర్మిషన్ తీసుకొచ్చినట్లయితే కొంచెం ఇబ్బంది లేకుండా ఉంటుంది అని చెప్పేసి అని తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా ఎంపీ ల్యాడ్స్ నుంచి కూడా ఎనభై రెండు లక్షలు ఇచ్చి ఈ యొక్క రోడ్లు డెవలప్మెంట్కి ఓన్లీ నగర పంచాయతీలోనే రోడ్ల డెవలప్మెంట్ అనేది మీ చేతుల మీదుగా జరగడం అనేది మా ముమ్మిడివరం యొక్క నగర పంచాయతీ యొక్క అదృష్టంగా భావించుకుంటూ, మరి కమిషనర్ మాట్లాడతారు మీరు.